Hi friends, welcome back to our channel. ఈరోజు గోంగూర పచ్చడి అయితే రెడీ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, తెలంగాణ అమ్మాయి ఎలా చేస్తుందో చూడండి. మా తెలంగాణలో ఇలానే చేస్తారు. నేను డీటెయిల్గా చెప్తాను వీడియోలో, చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
మమ్మీ తోడు తీయి, గొడవ పెట్టినావు, తీయే.
ఆగా మా బాబు అయితే ఆ గోల గోల చేస్తున్నాడు, చిన్న బాబు. లాస్ట్ లాస్ట్ వరకు చూడండి వీడియో, ఓకేనా ఫ్రెండ్స్?
మమ్మీ ప్లీజ్ మా తీయమ్మా, టీవీ చూస్తామ్మా.
ఇగో ఇద్దరు బాబులు మొత్తం గందరగోళం చేసినారు ఫ్రెండ్స్, అందుకే వాళ్ళని గోళం పెట్టేసిన,
మమ్మీ జరుగు మమ్మీ, వీరమ్మ లాగుతుండు వీడ. ప్లీజ్ మా
ఓకేనా ఫ్రెండ్స్? షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు
మమ్మీ చూస్తా టీవీ.
నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కావాల్సినవి మినపప్పు, మిర్చి, ఆనియన్. మంచిగా గోంగూర మంచిగా కడుక్కోవాలి త్రీ టైమ్స్. ఇప్పుడు అయ్యండి గ్యాస్ మీద పెట్టేసాం, వేడెక్కింది, ఆయిల్ వేద్దాం. ఒక త్రీ త్రీ స్పూన్స్ వేసుకోండి చాలు ఆయిల్, ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఆయిల్ వేడ వేడెక్కాక జీలకర్ర, కొంచెం దూరగా వేగినాక మిర్చి వేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఫ్రెండ్స్. ఆనియన్ వేసుకోవద్దు, మాడిపోతుంది. మిర్చి వేసుకుందాం. శనగపప్పు కొంచెం ఫ్రెష్ చేసుకొని అందులో ఆయిల్లో వేసుకోవాలి కొంచెం. నేనైతే వేస్తాను గోంగూర పచ్చళ్ళ మినపప్పు, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇందులో శనగలు కూడా వేస్తారంట, కానీ ఒకసారి ట్రై చేస్తా, అది కూడా అది కూడా పెడతా వీడియో. కొంచెం దోరగా వేగాక ఆనియన్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఒక టూ సెకండ్. మిర్చి అయితే మంచిగా గోలాలి. వేగ ముందుకే మనము ఆనియన్ వేసామనుకో పచ్చి పచ్చి స్మెల్ వచ్చేస్తుంది, బాగుండదు పచ్చడి అయితే. ఇప్పుడైతే ఆనియన్ ఇప్పుడు మంచిగా గోలాయి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే ఆనియన్ వేసుకుందాం. మంచిగా ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని కాసేపు మరిగించాలి, ఇట్లా మగ్గించాలి ఒక టూ మినిట్స్. చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడేమో ఆనియన్ మగ్గింది. మా బాబు సతాయిస్తుండు, చిన్న బాబు, కర్రీ వండొద్దంట. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాం. కొంచెం వేసుకోండి, ఎక్కువ వేయకండి, కొంచెం అల్లం అల్లం వస్తుంది. మంచిగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక్క టూ సెకండ్ ఉంచండి, అంతే, ఎక్కువ ఉంచకండి. ఆ తర్వాత పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం తగినంత వేసుకోరి పసుపు అయితే, ఎక్కువ వాడొద్దు పసుపు. ఇప్పుడైతే గోంగూర వేసేసుకుందాం. నేను ఇలానే చేస్తానండి, మీరు కూడా ట్రై చేయండి. కొందరు మిక్సీలో పడతారు, నాకు ఆ మిక్సీ టేస్ట్ బాగుండదు. ఒకసారి చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచిగా వాష్ చేసుకోవాలి గోంగూరని టూ త్రీ టైమ్స్.
ఇంకా కొంచెం కలుపుదాం, మిక్స్ చేద్దాం. ఇలా కలపచ్చట్లేదు, ఒక టూ మినిట్స్ మరిగిద్దాం. మరిగించిన తర్వాత ఈజీగా కలపొచ్చండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఇందులోనే, మరిగేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి, దానికి అనేది పట్టేస్తుంది గోంగూర పచ్చడికి, లేకుంటే పుల్లగా అయిపోద్ది. చూద్దాం ఫ్రెండ్స్ మగ్గిందో చూసేద్దాం. కొంచెం అయితే మగ్గింది. మంచిగా కలగలుపుకోవాలి ఫ్రెండ్స్, ఇట్లా మిక్స్ చేసుకోవాలి. బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. మా పా మా బాబు మా చిన్న బాబు అయితే బాగుంటుంది అన్నాడు. మా పెద్ద బాబు, చిన్న బాబు కూడా తినేస్తాడు. మా చిన్న బాబు కూడా కొంచెం ఇదే పెడతానండి. కొంచెం మిక్స్ చేసుకోండి. మళ్ళీ అయితే ఇట్లా మూత పెట్టేసుకోండి ఒక టూ మినిట్స్. చూద్దాం ఫ్రెండ్స్ మగ్గిందో. దగ్గరికి అయితే వచ్చేసింది. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరైనా. మిక్సీ పడితే ఏముందంటే మొత్తం గ్రైండ్ అయిపోతుంది కదా, ఇది అట్లా కాదు. కొందరు అట్లా ఇష్టపడతారు, కొందరు ఇట్లా ఇష్టపడతారు. ఇంకా టూ మినిట్స్ మరిగించాలి. మూత పెట్టేసుకుందాం. పచ్చడి అయితే మగ్గింది ఫ్రెండ్స్. ఈ గోంగూర పచ్చడి ఎవరికి నచ్చిందో వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ అమ్మాయికి అయితే సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్స్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్, ఏదైనా పర్వాలేదు. లాస్ట్ అయితే ఇలా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బాగా ఇట్లా అనుకోవాలా మనం స్పూన్ తోటి, మొత్తం పచ్చడి లాగానే రెడీ అవుతుంది.
మా చేతి.
ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు పచ్చడి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి తెలంగాణ అమ్మాయికి. మీకు ఇది నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.
టింకు పచ్చడి ఎలా ఉందిరా?
బాగుంది మా.
బాగుందా? చూడండి మా బాబు అయితే తింటున్నాడు. చాలా ఇష్టం గోంగూర పచ్చడి. ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.
ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఫ్రెండ్స్ గోంగూర పచ్చడి మీకు నచ్చినట్లయితే కింద లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇప్పుడు తిని చూపిద్దామంటే నాకు ఈరోజు ఫాస్టింగ్ అండి. వద్దు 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 వద్దు. మా బాబు మా బాబు అయితే ఇంకో ఫోన్ని లాగేస్తున్నాడు. అంతే ఫ్రెండ్స్, మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలంగాణ అమ్మాయికి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా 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 డిఫరెంట్ వీడియోలు కావాలంటే కింద కామెంట్ చేయండి. ప్రతిరోజు వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు కామెంట్ చేస్తే నేను ప్రతిరోజు పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, thank you so much అండి. Bye bye.
Bye. Bye.